రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున అనుభవం ఉన్న సాధకుల కొరకు మరియు సాధన ప్రపంచంలో ప్రవేశించాలనే ఆసక్తి ఉండే వ్యక్తుల కొరకు సాధన ప్రపంచానికి సంబంధించిన ఒక అద్భుతమైన అంశం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా ఇది సాధన ప్రపంచంలో అనుభవం ఉన్న వారికి ఉపయోగపడుతుంది. కొత్త వాళ్ళు ఈ విషయాన్ని తెలుసుకుంటే వారికి కూడా మంచిది. అనుభవం ఉన్న సాధకులు ఒక విషయాన్ని గమనించండి. పూర్వంలో మీరు మంత్రసిద్ధి పొందే సమయంలో మీకు జరిగే అనుభవాలు, అనుభూతులు ఏవైతే ఉంటాయో, అంటే మీరు మంత్రజపం చేసే సమయంలో శరీరం బరువెక్కడం, తల భాగం, భుజాల భాగం బరువెక్కడము, శరీరం ముందుకు వెనక్కి కదలడము, మంత్రజపం చేసే సమయంలో కండ్లల్లో నుంచి నీరు కారడము, నిద్రమత్తు రావడము, ఆవలింతలు రావడము, అలాగే శరీరంలోని రోమాలు అకస్మాత్తుగా నిక్కబొడుచుకోవడము, వెన్నుపూసకి చల్లటి గాలి లాంటిది తగలడము, వెన్నుపూస వనకడము, సాధన గదిలో ఒక చలనతత్వం, జాగృత తత్వం ఉండడం, సాధన గదిలో మీరు నిద్రించిన సమయంలో సాధన కాలంలో మీకు స్వప్న దర్శనాలు, ఆ దర్శనాలలో దైవిక స్వరూపాల దర్శనాలు జరగడం, ఇవి గతంలో జరిగినట్టు ప్రస్తుతం మీరు అవే మంత్రాలను జపించిన సందర్భంలో, అవే అనుష్ఠానాలు చేసిన సందర్భంలో ఇలా మీకు గతంలో జరిగిన అనుభవాలు అనేవి ప్రస్తుత కాలంలో అలాంటి అనుభవాలు, అనుభూతులు అదే మంత్రాన్ని జపం చేసిన సందర్భంలో జరగకపోవచ్చు. ఇది చాలా సాధకులు ఎదుర్కొనే పెద్ద సమస్య. దీనికి పరిష్కారం కూడా ఎవరికి తెలియకపోవచ్చు. గతంలో జరిగిన అనుభవాలు, దైవిక దర్శనాలు, ఆ అనుభూతులు అదే మంత్రాన్ని ఇప్పుడు జపం చేసినట్లయితే ఎందుకు జరగట్లేదు అనే బాధ కూడా చాలా సాధకులకు ఉంటుంది. మరికొందరికైతే గతంలో మంత్ర ప్రయోగం చేసినప్పుడు ఆ మంత్రం ప్రయోగం అనేది బాగానే జరిగేది, ఫలితం కూడా బాగానే కనిపించేది. ప్రస్తుత కాలంలో అదే మంత్రాన్ని మనం ప్రయోగించినట్లయితే సిద్ధి చేసుకున్న మంత్రాన్ని, ఆ మంత్రం అనేది ఎలాంటి ప్రభావం చూపించడం లేదు అనే బాధ చాలామంది సాధకులకు ఉంటుంది. ఇది ముఖ్యంగా అనుభవం ఉన్న సాధకులకు, అంటే సాధన ప్రపంచంలో కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇలాంటి సమస్య అనేది ఉంటుంది. అసలు దీనికి కారణం ఏమిటి? మంత్రసిద్ధి కోల్పోయారా, లేదంటే మంత్రం అనేది క్షీణించిందా? ఇది తెలుసుకోవాలి. అసలు ఈ సమస్య రావడానికి గల కారణం ఏమిటి? చాలా సాధకులు ఏం చేస్తారు? అనుభవం ఉన్న సాధకులు ఏదైనా వారు మంత్ర అనుష్ఠానం చేసే సమయంలో నిష్ఠగా చేస్తారు, భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత, విశ్వాసంతో చేస్తారు. అయితే వారు మంత్ర అనుష్ఠానం చేసే రోజులలో పాటించే బ్రహ్మచర్యం కావచ్చు, నియమాలు కావచ్చు, సాధన అయిపోయిన తర్వాత నెల రెండు నెలలు బాగానే ఆ నియమాలను పాటిస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ ఒక ఆరు నెలల తర్వాత, ఒక సంవత్సరం తర్వాత ఆ యొక్క మంత్రం పట్ల కావచ్చు, ఆ మంత్రానికి సంబంధించిన దైవిక శక్తి పట్ల కావచ్చు, ఆసక్తిని చూపించరు. వారి యొక్క రోజువారీ జీవితంలో ఉండే కార్యకలాపాలను చేసుకుంటూ వారు పూర్వంలో చేసిన మంత్రసిద్ధిని మరియు ఆ విద్యను దూరంగా వారి నుంచి ఉంచడం జరుగుతూ ఉంటుంది. ఆ మంత్రాలను కూడా ఏదైతే మీరు సిద్ధి చేసుకున్న మంత్రాలు ఉన్నాయో అవి కూడా మీరు రోజువారీ జీవితంలో జపించకపోవడం, ఈ ప్రకారంగా మీ శక్తి అనేది బలహీనం అవడం జరుగుతూ ఉంటుంది. గతంలో మీరు ఒక మంత్రాన్ని ప్రయోగించినట్లయితే దాని ప్రభావం అనేది మీకు కనిపించినప్పుడు ప్రస్తుత కాలంలో ఎందుకు కనిపించదు? ఖచ్చితంగా కనిపిస్తుంది. కానీ మీరు మీరు సిద్ధి చేసుకున్న విద్య ఏదైతే ఉందో దాన్ని బలహీనం చేసుకోకూడదు. చాలా సాధకులు చేసే పొరపాటు ఇదే. అందుకనే అసలు ఈ పొరపాట్లు ఎక్కడ జరుగుతాయో ముందుగా మనం తెలుసుకుందాం. ఆ తర్వాత వీటికి పరిష్కార మార్గం కూడా తెలుసుకుందాం. చాలా సాధకులు ఏం చేస్తారు? సూతక సమయాలలో కొన్ని కొన్ని కార్యాలు జరిగినప్పుడు ఆ కార్యం దగ్గరికి వెళ్ళి భోజనాలు చేయడం, ఉదాహరణకు చనిపోయిన వారింటికి వెళ్ళి భోజనం చేయడం, అలాగే అపవిత్రత ఉన్న ప్రాంతానికి వెళ్ళి భోజనం చేయడము, మీ రోజువారీ జీవితంలో మీరు సిద్ధి చేసుకున్న మంత్రాన్ని జపించకపోవడం. ఒకసారి మంత్రాన్ని మనం సిద్ధి చేసుకున్న తర్వాత ప్రతిరోజు కనీసం ఎంతో కొంత అయితే మంత్రజపం చెయ్యాలి. తద్వారా ఆ మంత్రం యొక్క ఊర్జశక్తి అనేది నిలకడగా ఉంటుంది. మంత్రశక్తి ఎందుకు బలహీనమవుతుంది అంటే మీరు మీకు తెలియకుండానే కొన్ని కొన్ని అశుద్ధమైన ప్రాంతాలకు సంచరించడం, వెళ్ళి రావడం మరియు అపవిత్రమైన సందర్భాలలో అపవిత్ర వాతావరణాన్ని మీరు అలవాటు చేసుకోవడం, దీని ద్వారా మీ మంత్రశక్తి అనేది తగ్గిపోతూ ఉంటుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఏ సాధకుడైనా మంత్రసిద్ధి పొందిన తర్వాత తన తలపైన ఇతరుల చెయ్యి అనేది పెట్టించుకోకూడదు. మీ కుటుంబీకులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ మిత్రులు, మీ శ్రేయోభిలాషులు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కావచ్చు. వారు అకస్మాత్తుగా ఎవరైనా మీ తలపైన చేయి పెట్టినట్లయితే అలాంటి సందర్భంలో కూడా మీ శక్తి తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఆ సందర్భంలో పవిత్రంగా ఉన్నారా లేదా అనేది కూడా ఆధారపడి ఉంటుంది కదా. కాబట్టి గమనించాలి. మంత్రసిద్ధి అయిపోయిన తర్వాత ఆ మంత్రసిద్ధి మనకు జీవితకాలం మనతోనే ఉంటుంది అనే అపోహ పెట్టుకోకండి. ఎందుకంటే వాటిని కాపాడుకుంటూ ముందుకు తీసుకువెళ్తేనే అది ఖచ్చితంగా మీతో ఉంటుంది సిద్ధి రూపంలో. మీ మంత్రసిద్ధి మీతోనే ఉంటుంది అనే అపోహను వదిలేయండి. మీరు నియమాలను పాటించేంత వరకే మీ మంత్రసిద్ధి అనేది మీతో ఉంటుంది. లేదంటే ఆ మంత్రసిద్ధి అనేది మెల్లిమెల్లిగా తగ్గిపోవడం జరుగుతుంది. అందుకనే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, సూతక సమయాలలో భోజనం చేయకూడదు. అలాగే అపవిత్రమైన వాతావరణంలో తిరగకూడదు. ఇతరులు మీ తలపైన చేయి పెట్టే సందర్భంలో కూడా మీరు జాగ్రత్త పడాలి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలలో మీకు మించిన సాధకులు, మీకు మించిన సిద్ధులు ఉన్న వ్యక్తులు కూడా ఉంటారు. అలాంటి వారు మీ యొక్క తలపైన చేయి పెట్టిన సందర్భంలో మీ సిద్ధులు కావచ్చు, మీ ఊర్జా శక్తి కావచ్చు, వాళ్ళు దొంగలించడం జరుగుతుంది. ఇది సాధ్యమవుతుంది ఎందుకంటే కొన్ని కొన్ని కట్టుమంత్రాల ద్వారా ఇతరుల పైన తలపైన చేయి పెట్టి వారి యొక్క మంత్రశక్తిని కూడా లాక్కునే విద్యలు కూడా ఉంటాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అందుకే సాధకులు జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా మంత్రజపం అనేది రోజువారీ జీవితంలో కొనసాగిస్తూ ఉండాలి. మంత్రజపం అనేది రోజువారీ జీవితంలో కొనసాగిస్తూ ఉంటేనే ఆ మంత్రశక్తి ద్వారా మీరు మీ కార్యాలను విజయవంతం చేసుకోగలుగుతారు. అలాగే వాటి ప్రభావం మీ పైన పడుతుందనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోగలుగుతారు. మీరేదో మంత్రసిద్ధి చేసుకొని ఆరు నెలల తర్వాత, సంవత్సరం తర్వాత ఆ ప్రయోగం చేసినట్లయితే మంత్రప్రయోగం అది పనికిరాదు, పని చేయదు కూడా. మంత్ర ఊర్జాశక్తిని ఖచ్చితంగా మీరు పెంచుకుంటూ ఉండాలి రోజు. అలాగే మీ దగ్గర ఉన్న ఏదైతే మంత్రసిద్ధి ఉందో ఆ మంత్రసిద్ధిని బహిర్గతం చేయకండి. నా దగ్గర పలానా మంత్రసిద్ధి ఉంది, నేను ఈ విద్య ద్వారా పలానా పలానా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను అని ఎవరికి చెప్పకండి. ఎందుకంటే సిద్ధి అనేది గోప్యమైంది కాబట్టి, గుప్తమైంది కాబట్టి దాన్ని అదే విధంగా ఉంచితేనే అది మీకు కార్యం చేస్తుంది. దాన్ని మీరు బహిర్గతం చేస్తే ఆ శక్తి మీకు కార్యం చేయదు, ఆ సిద్ధి మీకు పనిచేయదు. ఏదైనా కూడా మంత్ర విద్యల పరంగా గుప్తంగా ఉంటేనే మీకు ఖచ్చితంగా వాటి యొక్క శక్తి అనేది కార్యం చేయడం జరుగుతుంది. చాలామందికి మరొక సందేహం కూడా ఉంటుంది, సాధకులకు ఎలాంటి అనుభవాలు కూడా కలగవు. వాళ్ళు ఎన్ని మంత్ర సాధనలు చేసినా, ఎన్ని మంత్ర జపాలు చేసినా. వాటికి గల మూల కారణం ఏమిటంటే, ఎక్కువగా వారు మంత్రాన్ని జపించిన తర్వాత ఇతరులకు ఆశీర్వాదం ఇవ్వడం, ఎక్కువగా ఇతరులను స్పర్శించడం మరియు ఎక్కువగా ప్రయాణాలు చేయడం, కొన్ని కొన్ని సందర్భాలలో ఎక్కడ పడితే అక్కడ భోజనాలు చేయడం, ఇలాంటి సందర్భాలలో కూడా వారి యొక్క మంత్రజప శక్తి అనేది తగ్గిపోతుంది. కాబట్టి వారికి ఎలాంటి అనుభవాలు కూడా కలగవు. అంటే ఇది నూతన సాధకులకు వర్తిస్తుంది, ఇది అనుభవం ఉన్న సాధకులకు కూడా వర్తిస్తుంది ఈ విషయం అనేది. అంటే జపాలు చేసినా మంత్రానుష్ఠానాలు చేసినా వాళ్ళకి ఎలాంటి అనుభవాలు కలగవని. ఎక్కువగా మాట్లాడకూడదు. మన ఊర్జా శక్తి అనేది మన శరీరంలో ఉన్నప్పుడు మనం దాన్ని నియంత్రణ పెట్టుకోవడానికి మనం ఎక్కువగా మౌనాన్ని పాటించాలి. మన నోటి ద్వారా అశుద్ధమైన పదాలు రాకూడదు. మన మనసులో అశుద్ధమైన ఆలోచనలు రాకూడదు. ఇతరుల పట్ల అనవసరమైన ద్వేషాలు ఉండకూడదు. పవిత్రత కలిగిన భావాలతోటే, మంచి భావాలతోనే మనం ఉండాలి. అలాగే ఎక్కువగా మనము ఇతరులను స్పర్శించకూడదు. ఎందుకంటే తద్వారా మన ఊర్జా శక్తి అనేది మన నుంచి ఇతరులకు వెళ్ళడం జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా గమనించండి. సాధకుడు ఎక్కువగా ఏకాంతంగా ఉండాలి, మౌనంగా ఉండాలి. ఎప్పుడు కూడా ఒక సాధకుడు అతని మనసు కావచ్చు, అతని ఆలోచన కావచ్చు, దైవం పట్లే ఉండాలి, భక్తి మార్గంలోనే ఉండాలి. రోజంతా మీరు అనవసరమైన కార్యకలాపాలు చేస్తూ, చిత్ర విచిత్ర కార్యకలాపాలు చేస్తూ మీరు దైవం దగ్గరికి వెళ్ళి ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు, మహా అయితే ఒక గంట, అరగంట జపం చేసి మీకు దైవిక దర్శనాలు కలగాలి, మీకు అనుభవాలు కలగాలి అంటే అలా కలగకపోవచ్చు. అలాగే మీకు మంత్రము జపించే సమయంలో మంచి మంచి అనుభవాలు కలగాలి, మంచి అనుభూతులు కలగాలి, మంత్రం సిద్ధించాలి అంటే మీతో పాటుగా మీకు మంత్రం ఇచ్చిన గురువు కూడా సరి అయిన గురువై ఉండాలి. ఆ మంత్రము గురువు దగ్గర సిద్ధించబడి ఉండాలి. అప్పుడే ఆ మంత్రం అనేది మీకు కూడా కార్యం చేస్తుంది. నియమాలు పాటించాలి. అలాగే రోజు ఖచ్చితంగా మీరు ఏదో ఒక మంత్ర జపం చేస్తూ ఉన్నట్లయితే మీ శరీరం అనేది దైవిక ఊర్జా శక్తితో నిండిపోయి ఉంటుంది. తద్వారా మీరు ఎలాంటి మంత్రాలు జపించినా ఆ మంత్రాల యొక్క దైవిక ఊర్జా శక్తి అనేది మీలో ప్రవేశించడం జరుగుతుంది. కనుక గుర్తుపెట్టుకోండి సాధకులు, నూతన సాధకులు, అనుభవాలు జరగట్లేదు, అనుభూతులు కలగట్లేదు, స్వప్న దర్శనాలు జరగట్లేదు అంటే దీంట్లో మీ ఉన్న లోపం ఏమిటంటే మీరు ఎక్కువగా మాట్లాడకూడదు, సాధన కాలంలో ఎక్కువగా తిరగకూడదు, ఎక్కువగా ఇతరులను స్పర్శించకూడదు, అలాగే దుర్గుణాలతో ఉండకూడదు. ఈ విషయాన్ని గమనించండి. అనుభవం ఉన్న సాధకులు వారి కోసం ఏమిటి, గతంలో జరిగే అనుభవాలు, గతంలో జరిగే అనుభూతులు, దర్శనాలు ప్రస్తుత కాలంలో జరగట్లేదు అంటే, గతంలో పనిచేసే మంత్రం ఇప్పుడు పనిచేయట్లేదు అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి? రోజువారీ జీవితంలో మీరు సిద్ధి చేసుకున్న మంత్రాన్ని కనీసం ఒక మాలైనా జపం చేస్తూ ఉండండి. ఎంతో కొంత సమయం తీసుకొని ఇరవై నాలుగు గంటలైతే మీరు బిజీగా ఉండరు కదా, ఒక అరగంట గంట సేపు మంత్రజపం చేయండి. తద్వారా మీ యొక్క ఏకాగ్రత కూడా పెరుగుతుంది. దాంతోపాటు ఇతరులు మీ పైన చేయి పెట్టకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఇతరులు మీకంటే విద్యావంతులు, మీకంటే సిద్ధులు ఎక్కువగా ఉన్న వాళ్ళైతే మీ విద్యలు కట్టుబడిపోతాయి. మీ ఊర్జాశక్తిని కూడా వాళ్ళు దొంగిలించే సందర్భాలు కూడా ఉంటాయి. ఎక్కడ పడితే అక్కడ భోజనాలు చేయడం, అపవిత్ర ప్రాంతాలు సంచరించడం ఇలాంటివి చేయకండి. ఇలాంటి విషయాలన్నీ మీరు జాగ్రత్త పడితే ఖచ్చితంగా మీరు పది సంవత్సరాల క్రితం చేసుకున్న మంత్ర విద్య అయినా సరే ప్రస్తుత కాలంలో మీరు జపం చేసినట్లయితే అలాంటి అనుభూతులే కలుగుతాయి, అలాంటి అనుభవాలే, అలాంటి దర్శనాలే, అలాంటి దైవిక ఊర్జాశక్తి కలిగిన వాతావరణమే మీకు ఎదురవుతుంది. ఇది ఈ రోజున ఒక ముఖ్యమైన అంశం. ఇది ప్రతి సాధకుడు తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే తప్పుడు ఆలోచనలో ఉంటారు, ఎన్నిసార్లు మంత్రజపం చేసినా మాకు ఎలాంటి అనుభవాలు కలగట్లేదు అనేసి. ముందు మీరు చేసే పద్ధతి, నియమాలు సరిగ్గా ఉన్నాయో చూసుకోండి. ఏదో ఒక లోపం ఉంటేనే ఇలా జరుగుతుంది, అంతే తప్ప మనం పవిత్రంగా ఉండి అన్ని విధాలుగా మనం సరిగ్గా ఉండి జపం చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక అనుభవం కలుగుతుంది, అనుభూతులు కలుగుతాయి. సాధన చేసే సమయంలో దూర ప్రయాణాలు చేయకూడదు. సాధన చేసే సమయంలో మన ఇంట్లో తప్ప బయట ఎక్కడ పడితే అక్కడ భోజనాలు, నీళ్లు కూడా తాగకూడదు. మన ఇంటి నుంచే నీళ్లు తీసుకెళ్ళాలి. అలాగే ఎక్కువగా మాట్లాడకూడదు. ఎందుకంటే సాధన కాలంలో మన శరీరంలో ఊర్జశక్తి అనేది అధికంగా రావడం జరుగుతుంది. దాన్ని వృధా చేయకూడదు ఆ మంత్రశక్తిని, గుర్తుపెట్టుకోండి. ఇలా చాలా నియమాలు ఉంటాయి. అప్పుడే ఒక సాధకుడు పరిపూర్ణ సాధకుడిగా మారగలుగుతాడు. మరో వీడియోలో మరో అద్భుతమైన అంశం గురించి మనం తెలుసుకుందాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకేమైనా మంత్ర సాధనకు సంబంధించిన విషయాలు తెలుసుకోవాలంటే ఆ విషయాల గురించి ఒకసారి కామెంట్ అనేది చేయండి. తద్వారా రాబోయే వీడియోలో ఆ విషయం గురించి మనం తెలుసుకోవచ్చు. అలాగే మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై మా కాళీ.